కుటుంబానికి మంచి స్నేహితుడు, ఎన్నో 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 ఎన్నెన్నెన్నో ఆయన. మరి Jayapaul గారు తండ్రి మా కొరకు నువ్వు ప్రాణం పెట్టావు అంటే, తండ్రి మన కొరకు ప్రాణం పెట్టారా? ప్రాణం పెట్టింది యేసు ప్రభు కాదు. అంటే ఏం చేశాడు ఇక్కడ ఈ దుర్బోధకుడు, ఈ దాగోని దెయ్యం? యేసు ప్రభులో ఉన్న ఆ దైవత్వాన్ని, దేవుణ్ణి గుర్తెరగల. వీరి దృష్టిలో చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అనే ఈ దుర్బోధకుల్లో కొంతమంది, అందరూ కాదు, అందులో కొంతమంది యేసు ప్రభుని దేవుడిగా చెప్తారు. ఈ పీడి సుందరరావు గారి వద్ద నుండి వచ్చిన ఈ వీరు మాత్రం, వీరందరూ చూడండి, యేసు ప్రభు దేవుడు, యేసు ప్రభు దేవుడు, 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 దేవుడు అన్న బోధ ఒకటి లేదు. ఈ దుర్బోధకులందరూ కలిసి సోషల్ మీడియాలో చొరబడి పెంతుకోస్తు అనుభవంలో ఉన్న దైవజనులందరినీ దుయ్యబట్టడానికి కుట్ర చేస్తున్నారు, కుట్ర చేశారు. కాబట్టి దీనిని ఎదుర్కొంటానికి సత్య సంబంధమైన దైవజనులం అందరం లేచాము. చెప్పాము కదా, నీవు ఏ దైవజనుడు గురించి నోరెత్తినా దాగోను దయ్యమా, సూటేసుకున్న సాతానా, శవానికి సూటేసుకున్నట్లుండ డేవిడ్ పాము, ఇలాగే ఉంటుంది. వాక్యంతోనే నీకు బుద్ధి చెబుతాం. కాబట్టి విపులైన సహోదరి నా సహోదరులారా, Jayapaul గారు చేసిన ప్రార్థన 100కి 1,00,000% కరెక్ట్. యేసు ప్రభుని తండ్రి స్థానంలో చూశాడు. లేఖనాలు కూడా అయ్యే చెప్తున్నాయి. తండ్రి నీవు మా కొరకు ప్రాణం పెట్టినందుకు కృతజ్ఞతలు అన్నంత మాత్రాన మరి పరలోకమందున్న మన తండ్రి, ఆ తండ్రి ప్రాణం పెట్టాడా అంటే అతడికి అంత వాక్య అవగాహన.
యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో జాషువా చేగూడి అని పేరు, ఇతని సంభాషణ, ఇతను ఉపయోగించే భూత పదాలు దాగోను దుర్బోధకుడు, దావీదు పాము, సాతానుకు సూటు వేస్తే ఎలా ఉంటుందో తన ముఖము తన ఆకారం అలాగే కనిపిస్తుందంట. నేను సూట్ వేసుకున్నాండి, నా ముఖము సాతానులాగా కనపడుతుందంట. ఇప్పుడు సాతానులాగా తన ముఖము కనపడుతుంది అని అన్నటువంటి వ్యక్తి, ఇప్పుడు ఆ సాతాను ఎవరికి కనపడదు. బైబిల్ ప్రకారము అది పడద్రోయబడిన దూత, దాని రూపం ఎవరు చూడు. అంటే ఈ వ్యక్తి సాతాను రోజు చూస్తుంటాడు, సాతానుతో తిరుగుతుంటాడు, సాతానుతో స్నేహం చేస్తుంటాడు. కాబట్టే ఆ వ్యక్తికి అర్థమైంది. ఇది అతని సంభాషణ, అతను ఉపయోగించే బూతు పదాలు. ఇతని పేరు ఏంటంటే బూతుల పాస్టరు. సంస్కారం లేదు, కనీసం తన భార్య అయినా అతనికి నేర్పట్లేదేమో.
ఈ దెయ్యపోడు వీడి మీద బ్రతకటానికి ఒక వేదికగా చేసుకున్నాడట. ఈ దెయ్యపోడిని ఒకసారి గమనించాలంట. చర్చ్ ఆఫ్ క్రైస్ట్ నుంచి వచ్చిన దెయ్యపు సంతానం అంట, సేనా దెయ్యమంట, పట్టి పీడింపబడుతున్న సాతాను కుమారుడట. నేను పిడి సుందరరావు శిష్యుడిని అంటండి. జాషువా చేగుడి సంస్కారహీనుడా, బుద్ధిహీనుడా, నీవు సాతాను సంబంధివి, చీకటిలో నడుస్తున్నావు, అందుకే నువ్వు ఎక్కడికి వెళ్ళాలనో నీ గమ్యము తెలియక. నేను పిడి సుందరరావు శిష్యుని కాదు, నేను Church of Christ Chennai National Bible కాలేజీలో చదువుకున్న వ్యక్తి. ఇంకా అతను ఏమంటాడంటే, సింహగర్జన ఉన్న పుస్తకాలు చదివి పిడి సుందరరావు శిష్యుడంట. ఫస్ట్ నీకు రక్షణ లేదు, బేసిక్ బైబిలు తెలియదు, సండే స్కూల్ పిల్లలకున్న జ్ఞానం కూడా నీకు తెలియదు. కనీసం ఏదైనా మంచి బైబిల్ స్కూల్లో జాయిన్ అయ్యి బైబిల్ నేర్చుకోవచ్చు కదా జాషువా చేగుడి. నీకు సంస్కారము లేదు, కనీసం ఫస్ట్ నువ్వు బైబిల్ నేర్చుకోలేవు, కానీ సంస్కారమై నేర్చుకో. సంస్కారహీనుడా, నీకు భార్య పిల్లలు, నీ భార్య కూడా చెప్పట్లేదా అలాంటి భాష ఉపయోగించకూడదని? ఇది అతని యొక్క సంస్కారం అండి. ఒక వ్యక్తి సత్యాన్ని ఎదుర్కోలేక దూషణలు చేస్తుంటారు, వ్యక్తిగత దూషణలు. క్రీస్తు సంఘము తప్పట. మరి బైబిల్లో ఉంది ఏ సంఘం అండి? జాషువా చేగుడి సంఘం ఉందా? తండ్రి సన్నిధి సంఘం ఉందా? ఏ సంఘం ఉందండి? మత్తయి సువార్త 16:18, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. యేసుప్రభు వారు చెప్పాడండి, సంఘాన్ని నేను కడతానంటే ఆ సంఘము తప్పట. అంటే ఆ సంఘము తప్పంటే బైబిల్ తప్పైనట్టే కదా. మీరు ఆలోచన చేయండి. ఆ సంఘము తప్పు అంటే సంఘాన్ని కట్టిన ఆయన తప్పుడోడా? అంటే యేసు ప్రభు వారు టైంపాస్ కోసం చెప్పాడా? అంటే యేసుక్రీస్తు ప్రభు వారు అబద్ధం చెప్పాడా? మరియు నీవు పేతురు ఈ బండ మీద నేను సంఘమును కడతా అంటే సంఘాన్ని కట్టింది క్రీస్తు. మళ్ళీ క్రీస్తు సంఘాన్ని కట్టినప్పుడు క్రీస్తు తప్పుడాయనా? క్రీస్తు అబద్ధికుడా? ఇది తెలుసుకోవాలి. పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువలేవని నీతో చెప్పుచున్నాను. క్రీస్తు సంఘాన్ని కట్టాడండి, సంఘము కోసము ప్రాణం పెట్టాడు. ఆ క్రీస్తు సంఘంలోనికి ఫస్ట్ 3000 మంది చేర్చబడ్డారండి. అపోస్తుల కార్యము 2వ అధ్యాయం 47వ వచనంలో, ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచు మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము సంఘంలోనికి చేర్చెను. క్రీస్తు కట్టిన సంఘంలోనికి ఈ 3000 మంది చేర్చబడ్డరు. ఈ 3000 మంది పెంతుకోస్తు సంఘము కాదు, తండ్రి సన్నిధి మినిస్ట్రీ కాదు, యేసు సన్నిధి కాదు, సంఘము క్రీస్తు సంఘము. చాలామంది ఏమంటారంటే మేము బైబుల్ నమ్ముతామంటారు, క్రీస్తు నమ్ముతామంటారు, క్రీస్తు సంఘాన్ని నమ్మమంటారు. క్రీస్తు సంఘాన్ని నమ్మనటువంటి వాడు క్రీస్తు సంబంధి కాదు. క్రీస్తు సంఘాన్ని ద్వేషించేవాడు క్రీస్తు విరోధి. క్రీస్తు సంఘాన్ని దూషించేవాడు సాతాను సంబంధి. క్రీస్తు సంఘాన్ని విమర్శించేవాడు చీకటి సంబంధి. అందుకే ఆ చీకటి సంబంధి అనేవాడు ఎక్కడికి వెళ్ళే తెలియదు వానికి, వాడికి ఏం మాట్లాడాలో తెలియదు. అందుకని ఈ వ్యక్తి క్రీస్తు సంఘాన్ని విమర్శిస్తున్నాడు. అపోస్తుల కార్యం 20వ అధ్యాయం 28వ వచనంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మీరు జాగ్రత్తగా ఉండుడి. చూసారా, స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘాన్ని మీరు కాయమంటున్నాడు. ఆ యావత్తు మందను గురించి మిమ్మల్ని అధ్యక్షులుగా నిలిచారంటున్నాడు. ఆ స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘమే క్రీస్తు సంఘం. ఆ సంఘానికి ఆయన శిరసై ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 23వ వచనంలో క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున పురుషుడు కూడా భార్యకు శిరసై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడు. క్రీస్తే శరీరమునకు అంటే శరీరం అంటే సంఘము. సంఘానికి క్రీస్తే రక్షకుడు, ఇంకొకడు రక్షకుడు కాదు. క్రీస్తు చేత స్థాపించబడిన సంఘము, క్రీస్తు చేత కట్టబడిన సంఘము, క్రీస్తు చేత నిర్మింపబడిన సంఘము. ఈ సంఘానికి రక్షకుడు ఎవరంటే క్రీస్తు. క్రీస్తు కాకుండా మరి ఒకడు రక్షకుడు అని చెప్పుకుంటే వాడు సాతాను సంబంధి, సాతాను సంబంధి. ఈ సంఘము ప్రవక్తల చేత ప్రవచింపబడినది. అనేక మంది ప్రవక్తలు అనేక మంది ఈ సంఘాన్ని చూడాలనుకున్నారు. అనేక మంది పాత నిబంధనలో ఉన్న వారు ఈ సంఘాన్ని ప్రవచించారు. ఈ సంఘము గురించి వారు విన్నారు. ఈ సంఘములోనికి రావాలనుకున్నారు. ఈ సంఘములోనికి చేర్చబడాలనుకున్నారు. అందుకే మత్తయి సువార్త 13వ అధ్యాయం 17వ వచనంలో అనేక ప్రవక్తలు దానిని గూర్చి చూడాలనుకున్నారు కానీ చూడలేకపోయిరి.
వినగోరిరి కానీ వినలేకపోయిరి. ప్రవక్తల చేత ప్రవచింపబడిన సంఘము, అనాది సంకల్పంలో ఉన్న సంఘము, నిత్య సంకల్పంలో దేవుని యొక్క ఏర్పాటులో ఉన్న సంఘమే క్రీస్తు సంఘమై ఉన్నది. ఇది అనాది సంకల్పములో సృష్టి ప్రారంభము కాకమునుపే దేవుని యొక్క ఏర్పాటు, దేవుని యొక్క చిత్తములో ఉన్నదే క్రీస్తు సంఘము. ఈ యొక్క సృష్టి ప్రారంభించక మునుపు దేవుడు ఆలోచన చేసింది, ప్రతి మానవుణ్ణి పరిశుద్ధపరచాలనుకున్నాడు, ప్రతి మానవుణ్ణి నీతిమంతునిగా తీర్చాలనుకున్నాడు. అది ఎలా అంటే క్రీస్తు యొక్క శరీరము ద్వారా. ఆ శరీరమే సంఘమై ఉన్నది. ఇది ఈ సంఘము నిత్య సంకల్పంలో దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నది. ప్రవక్తల చేత ప్రవచింపబడినటువంటి సంఘము. అనేక మంది ప్రవక్తలు ఈ సంఘాన్ని చూడాలనుకోని చూడలేకపోయారు, వినాలనుకున్నారు, వినలేకపోయారు. అదే క్రీస్తు సంఘమై ఉన్నది. ఎఫెసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనంలో, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన మనలను క్రీస్తులో ఏర్పరచుకొనెను. జగత్తు పునాది వేయబడక మునుపే, సృష్టి నిర్మించబడక మునుపే, సృష్టి ప్రారంభించబడక మునుపే దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నది, దేవుని యొక్క ఉనికిలో ఉన్నది క్రీస్తు సంఘము. ఈ క్రీస్తు సంఘము దేవుని యొక్క అనాది సంకల్పము. అనాది సంకల్పములో క్రీస్తు ప్రభువారి యొక్క శరీరము ద్వారా ప్రతి మనుషుడు పరిశుద్ధులు నిర్దోషులై ఉండవలనని ప్రేమ చేత దేవుడు క్రీస్తులో ఏర్పరచుకున్నాడు. ఆ క్రీస్తు సంఘములోనికి ఎవరైతే వస్తారో ఆ క్రీస్తు సంఘములోనికి వచ్చినటువంటి వారికి మాత్రమే రక్షణ. ఆ క్రీస్తు సంఘము ఎంత గొప్పదో, ఎంత విలువైనదో ఎవరికి తెలుస్తుందంటే ఆ సంఘములోనికి వచ్చిన వారికి తెలుస్తుంది. రక్షింపబడిన వారికి ఆ క్రీస్తు సంఘము యొక్క గొప్పతనం తెలుస్తుంది. చీకటి సంబంధులు, శరీర సంబంధులు, ప్రకృతి సంబంధులు, సాతాను సంబంధులకు క్రీస్తు సంఘము యొక్క గొప్పతనము తెలియదు. అయితే క్రీస్తు సంఘము యొక్క గొప్పతనం ఏంటంటే ఇది ప్రవక్తల చేత ప్రవచింపబడి ఉన్నది.
అనాది సంకల్పంలో దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నది, అనాది సంకల్పంలో దేవుని యొక్క చిత్తమై ఉన్నదే క్రీస్తు సంఘమని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఈ సంఘాన్ని క్రీస్తు ప్రేమించాడు. అది కలంకమైనను ముడతైనను అటిది ఏదైనాను లేకుండా అది పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా, మహిమగల సంఘముగా ఉండటానికి క్రీస్తు దానికోసము తన్ను తాను అప్పగించుకున్నాడు. నా ఉద్దేశము, జాషువా చేగుడి, నీవు చీకటిలో నడుస్తున్నావు, నిన్ను ప్రేమించి చూతున్నాను, నీవు వెలుగులోనికి రా, సత్యము తెలుసుకో. నువ్వు క్రీస్తు సంఘాన్ని విమర్శించేటువంటి వ్యక్తిగా ఉంటే నీవు నరకానికి వెళ్తావు. క్రీస్తు సంఘాన్ని ప్రేమించాడు, ప్రవక్తలు ప్రవచించారు. నిత్య సంకల్పంలో దేవుని యొక్క ఏర్పాటులో ఉన్న క్రీస్తు సంఘము, దీనిని విమర్శించి నీవు విమర్శకు పాత్రుడివి కాకూడదని, తీర్పు దినమున నీవు ఆ తీర్పులో నిలబడకుండా ఉండాలని నా ఉద్దేశము. జాషువా చేగుడి తండ్రి సన్నిధి వాళ్ళు సత్యము తెలుసుకోవాలని, సత్యము నేర్చుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.